దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న భూ రెవెన్యూ సంబంధిత సమస్యల పరిష్కారం కొరకు డిసెంబర్ 6 నుండి జనవరి 8వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని, గ్రామంలో ప్రజలు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సంయుక్తంగా పేర్కొన్నారు. గురువారం ఉదయం శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం విరూపాక్షపురం గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సు నందు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తదితర సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే, కలెక్టర్లు మాట్లాడుతూ జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాలలో ఈ నెల 6వ తేదీ నుండి వచ్చే నెల జనవరి 8వ తేదీ వరకు 33 రోజుల పాటు రెవెన్యూ సదస్సులను నిర్విరామంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. మనం గమనిస్తే ముఖ్యమంత్రి, మంత్రులు పీజీఆర్ఎస్ నిర్వహణలో, అలాగే కలెక్టర్ నిర్వహించే పీజీఆర్ఎస్ ఫిర్యాదులు అన్నింటినీ పరిశీలిస్తే సుమారు 70% రెవెన్యూ సమస్యలు ఉన్నాయని, ముఖ్యమంత్రి వాటి పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టారని తెలిపారు. సక్రమంగా నిర్వహించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. రెవెన్యూ సంబంధిత భూ సమస్యల పరిష్కారం ద్వారా గ్రామాలలో తగాదాలు తగ్గిపోయి శాంతి భద్రతలు కూడా మెరుగుపడతాయని అన్నారు. గ్రామాలలోని ప్రజలకు సంబంధించిన భూ సంబంధించిన మరియు ఇతర రెవెన్యూకి సంబంధించిన సమస్యలపై రెవెన్యూ సదస్సులో అర్జీలు వస్తున్నాయని, వాటి పరిష్కారం కొరకే ఈ రెవెన్యూ సదస్సుల నిర్వహణని రెవెన్యూ యంత్రాంగం ప్రజల ముంగిటకు వచ్చి వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఆర్డీఓ, తహసీల్దార్ తదితర రెవెన్యూ అధికారులు గ్రామంలోని ప్రజలకు సంబంధించిన రెవెన్యూకు సంబంధించిన భూములకు సంబంధించిన కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ, సర్వే, మ్యూటేషన్ తదితర సమస్యలు ఉంటే వారి గ్రామంలోని రెవెన్యూ సదస్సులు నిర్వహించిన రోజు అర్జీలు స్వీకరించి పరిష్కారం అప్పటికప్పటికే అయితే పరిష్కారం చూపాలని, లేని పక్షంలో 48 రోజుల్లో నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని తెలిపారు. ఫ్రీ హోల్డ్ మరియు సెక్షన్ 22A తదితర రెవెన్యూ సమస్యలను పరిష్కరించే దిశలో రెవెన్యూ అధికారి యంత్రాంగం పరిష్కార దిశగా చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ఎవరైతే పేదవాడు ఉన్నాడో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఇది ఒక మంచి అవకాశం. పైగా ఈ రోజు మీరు ఎటువంటి ఎంఆర్ ఆఫీస్ పని పెట్టుకున్నా ఈ రోజు మీకు ఉచితంగా ఉంటుంది. అంటే సర్టిఫికెట్లు కావచ్చు, దాని తర్వాత మ్యూటేషన్లు కావచ్చు, పేరు మార్పిడి కావచ్చు, పాస్బుక్ కావచ్చు, ఇవన్నీ ఏమున్నా సరే ఈ రోజు ఉచితంగా చేస్తాం. దానికి క్యూ కట్టండి, 1 by 1, 1 by 1, 1 by 1 వస్తే మీ సమస్య అన్ని కూడా తీర్చి సార్ వారికి మరి విన్నపించుకొని చెప్పి ఇక్కడికిక్కడికే చేస్తారు.
మేము కూడా సోమవారం సోమవారం అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్లో, తహసీల్దార్ ఆఫీస్లో, ఎంఆర్ఓ ఆఫీస్లో, అది కాకుండా మిగతా రోజులు కూడా వచ్చే అర్జీల్లో 70% అంటే మిగతా జిల్లాల్లో 50%, ఈ జిల్లాలో మాత్రం 67 నుంచి 70% కేవలం రెవెన్యూ ఇష్యూకి సంబంధించిన అంటే భూమి సమస్యలకే ఉన్నాయి. కలెక్టర్గా నాకు సుమారుగా 103, 104 డిపార్ట్మెంట్లు ఉంటాయి, కానీ అందులో 70% రెవెన్యూ సమస్యలే. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటే ఈ భూమి సమస్యలు ఎట్లాగన్నా పరిష్కారం పెద్ద ఎత్తున చేయాలి, ఒక సదస్సుల్లాగా పెట్టుకొని మొత్తం అధికార యంత్రాంగం అంతా ఊర్లలోకి వెళ్ళి, అదేవిధంగా అందరూ ప్రజాప్రతినిధులతో కలిసి అధికార యంత్రాంగం అంతా ఊర్లలోకి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి ఏమున్నాయి సమస్యలు అనేది అక్కడే మొత్తం సిస్టమ్ అంతా పెట్టి తీసుకొని ప్రతి సమస్యను ఒక 45 రోజులు.